నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. orissa రాష్ట్రంలో ఒక స్త్రీ family planning operation చేసుకుంది. నాకు ఇంక పిల్లలొద్దు, ఉన్న పిల్లలు చాలు, నేను చాలా బీదదాన్ని, పిల్లలు పుడితే వాళ్ళకి పోషణార్థం చాలా కష్టపడవలసి వస్తుంది ఫైనాన్షియల్గా అని. అంతవరకు బాగానే ఉంది. తీరా చూస్తే ఆ family planning operation success కాలేదు, ఆవిడ గర్భం దాల్చింది. ఇది చాలా అంటే చాలా తప్పు. నేను family planning operation చేసుకుని పిల్లలు పుట్టద్దు, నాకు ఇంక అవసరం లేదు, ఉన్న పిల్లలతో నేను సర్దుకుంటాను అంటే ఈ family planning operation వికటించింది, success కాలేదు, నేను గర్భం దాల్చాను, నేను చాలా కష్టాల్లో పడతాను ఈ పిల్లల్ని పోషించడానికి అని చెప్పేసి orissa హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేసింది. సదరు డాక్టర్లు తప్పు చేశారు, ఆపరేషన్ చేసినా కూడా సక్సెస్ కాకుండా నేను ఇట్లా గర్భం దాల్చాను కాబట్టి నాకు నష్టపరిహారం చెల్లించాలి అంటే Orissa high court single judge justice Sanjay Kumar Panigrahi ఇరుపక్షాల వాదనలు విని ముమ్మాటికి ఇది డాక్టర్లు తప్పిదమే, ఇట్లా డాక్టర్లు ఆపరేషన్ చేసినా కూడా ఇట్లా వికసించింది, ఈ మధ్య ఈ విధంగా వస్తోంది అని అంటూ ఉన్నారు. ఇది చూస్తే ఇది వాస్తవంగానే అనిపించింది. ఆపరేషన్ చేసినట్టుగా అన్ని రికార్డులు చూపిస్తున్నాయి, కానీ family planning success కాలేదు, ఆమె గర్భం దాల్చింది కాబట్టి ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి రాష్ట్రము అని ఈ విధంగా తీర్పిచ్చింది. Moti Prabha versus state of Orissa and others. దీని అర్థం ఏంటి? ఎవరైనా family planning operation చేసుకున్న తర్వాత సక్సెస్ కాకపోతే దాని బాధ్యత రాష్ట్రమే తీసుకోవాలి, దీని పూర్తి బాధ్యత నష్టపరిహారం కూడా రాష్ట్రమే తీసుకోవాలి అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తోంది. Thank you.